Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానం: నీవు ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురు. అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయము వచనములు ముప్పై ఒకటి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. మనం చేసే ప్రార్థన మన కుటుంబానికి ఎలాగ అవసరం అవుతుందో ఈ వాక్యం ద్వారా మనకు అర్థమవుతుంది. నీవు చేసే ప్రతి ప్రార్థనలోనూ, నువ్వు చేసే దేవుని వాక్య పరిచర్య కానీ, నీ యొక్క విశ్వాసం బట్టి నీ కుటుంబము ఆశీర్వదింపబడుతుంది. ప్రార్థన చేద్దాం. నా తండ్రి అయిన దేవ, నా జీవిత కాలమంతా నేను మీకు కృతజ్ఞత స్తుతులు చెల్లించుచు జీవించే భాగ్యాన్ని నాకు దయచేయండి. ముందుగా నేను జీవించి ఉన్నంత కాలము నేను చేసిన పాపములను క్షమించి నా కుటుంబాన్ని రక్షించమని వేడుకుంటున్నాను. నా యొక్క ప్రార్థనను ఆలకించండి తండ్రి. నా కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరుగా దీవించి ఆశీర్వదించండి. మా కుటుంబంలో శాంతిని సమాధానాన్ని దయచేయండి. నా యొక్క కుటుంబాన్ని మీ యొక్క మార్గంలో నడిపించుకోమని అడుగుచున్నాను తండ్రి. అదేవిధంగా మాకు కావలసిన బైబిల్ జ్ఞానాన్ని కూడా దయచేయమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి. అదేవిధంగా మాకు పశ్చాత్తాప జీవితాన్ని జీవించే భాగ్యాన్ని దయచేయమని వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord.